సూర్యగ్రహణం ఈ నెల సెప్టెంబర్ 21వ తేదీన వస్తుంది. సో ఈ సూర్యగ్రహణం రోజున ఏ వస్తువులను దానం చేస్తే సూర్యగ్రహణం దోషం అనేది లేకుండా ఉంటుంది, గ్రహ దోషాలు తొలగుతాయనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
సూర్యగ్రహణం రోజున చేసే ప్రతి దానం కూడా చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. ఎందుకంటే ఈ సూర్యగ్రహణం, చంద్రగ్రహణం సమయాల్లో ప్రతికూల శక్తులు అనేది చాలా శక్తివంతంగా ఉంటాయి. వీటి ప్రభావం మీ మీద పడకుండా ఉండాలి, మీరు ఆనందంగా సంతోషంగా ఉండాలి అంటే దాన ధర్మాలు తప్పకుండా చేయాలి. ఇలా దాన ధర్మాలు చేయడం వల్ల ప్రతికూల శక్తి అనేది తగ్గుతుంది. అలాగే గ్రహణ సమయంలో చేసే దాన ధర్మాలు గత జన్మల పాపాల నుంచి విముక్తి కూడా కలిగిస్తాయి. ఇది ఒక రకమైన ప్రాయశ్చిత్తం లాగుంటుంది, మీ ఆత్మ కూడా శుద్ధి అవుతుంది. అలాగే చాలాసార్లు వ్యక్తికి జాతకంలో సూర్యుడు లేదా చంద్రుడు గ్రహ దోషాలు అనేది ఉంటూ ఉంటాయి. ఇలాంటి వాళ్ళు సూర్యుడికి సంబంధించిన వస్తువులను దానం చేయడం వల్ల ఈ దోషాలు అనేది తొలగిపోయి వీళ్ళకి సంపూర్ణంగా అద్భుతంగా ఉంటుంది. సానుకూల ఫలితాలు కూడా వీళ్ళకి కలుగుతాయి. గ్రహణ సమయంలో చేసే దానాల వల్ల ఆర్థిక శ్రేయస్సు కలుగుతుంది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కూడా వీళ్ళకు కలుగుతుంది. ఇంట్లో సంపద, ఆహారానికి కొరత కూడా ఉండదు. అందుకనే దాన ధర్మాలు అనేది అంత ప్రాముఖ్యంగా మనం చెప్పబడింది. దానం చేయడం వల్ల యజ్ఞాలకు, కోట్ల తీర్థాలకు కూడా బాగుంటుంది. అయితే ఈ సూర్యగ్రహణం రోజున గోధుమలు, బెల్లము ఈ రెండూ కలిపి సూర్యుని సూచిస్తాయి కాబట్టి ఇవి దానం చేయడం వల్ల గౌరవం, కీర్తి ప్రతిష్టలు ఉంటాయి. రాగి పాత్రలు మీరు సూర్యుని లోహంగా పరిగణిస్తారు కాబట్టి ఈ రాగి పాత్రలు కూడా మీరు ఈ సూర్యగ్రహణం రోజున దానం చేస్తే మంచి జరుగుతుంది. అలాగే ఎరుపు రంగు దుస్తులు కానీ వస్తువులు కానీ పేదవాళ్లకు, ఎవరికైనా అవసరమైన వాళ్ళకి దానం చేస్తే చాలా చాలా మంచిగా ఉంటుంది. కొబ్బరికాయ, బాదం ఇలాంటివి శనీశ్వరుడు, రాహుకేతువుల అశుభ ప్రభావాల నుంచి మిమ్మల్ని కాపాడుతుంది. నల్ల నువ్వులు కానీ నల్ల దుప్పటి కానీ ఇలాంటివి కూడా మీరు ఈ సూర్యగ్రహణం రోజు, అంటే ఇది అయిపోయిన తర్వాత మీరు నెక్స్ట్ రోజు దానం చేస్తే రాహువు కేతుకు సంబంధించి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఏవైనా దోషాలన్నీ తగ్గుతాయి. అలాగే నవధాన్యాలు, బియ్యం కానీ పప్పులు కానీ ఇలాంటివి కూడా దానం చేస్తే మీకు మంచి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా చేయండి. ఈ వీడియోని షేర్ చేయండి.